అది మన అలవాట్లు బీఆర్ఎస్ పార్టీ స్పష్టంగా తీసుకున్నది. ప్రతి మాట వారు చెప్పే ప్రతి మాట అబద్ధమే అయినా కూడా దాన్ని నిజం చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా పడుతున్న కష్టాలు అన్నీ ఇన్ని కావు. ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను.
బీఆర్ఎస్ సోషల్ మీడియా పడుతున్న పాట్లపై
మన ఏది ఇది చూడొచ్చు,
ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్
గాంధీ మన కాంగ్రెస్ నాయకులకు కాగ్ రిపోర్ట్ అర్థం కావట్లేదు అని హరీష్ రావు పోయి భట్టి విక్రమార్క గారికి శ్రీధర్ బాబు చెప్పిండట.
తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడు, ఆయన పోయి కలిసిండు, ఆయన సీటుకి వెళ్ళి కొంచెం భట్టి గారు కలిసిండు, ఆయన గౌరవంగా కలిసిండు. కలిసినప్పుడు ఏం చేసిండ్రు వీళ్ళు, ఈ దుర్మార్గులు? దగ్గరికి కాగ్ రిపోర్టు ఉప ముఖ్యమంత్రి భట్టి గారికి అర్థం కావట్లేదు, అదేవిధంగా మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు అని చెప్పి పెట్టింది సోషల్ మీడియాలో. అరే ఏం బతుకుతున్నా మీరు అసలు? అసలు బతుకులేనా అసలు మీరు? ఇంత చిల్లరగా తయారు మీరు. గౌరవ శాసనసభ్యులు అని చెప్పి పిలిచి పక్క నుంచి మాట్లాడితే ఇది మీరు చేసే పని. అబద్ధాలని ఇంకెన్నిసార్లు నిజం చెప్తారు మీరు? దుర్మార్గం కాదా? రాష్ట్రానికి పట్టిన శని ఏదైనా ఉందంటే అది బీఆర్ఎస్ నాయకులు మాత్రమే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి చూడలేక ప్రతిరోజు ఏడుపులే. అది ఉదయం కాదు, అది మధ్యాహ్నం కాదు, రాత్రి కాదు, అర్ధరాత్రి కాదు, అపరాత్రి కాదు, ఎప్పుడు చూసినా కడుపుమంట. మీ బతుకులే అసలు మీవి? అసలు మనుషులే అసలు మీరు? బీఆర్ఎస్ నాయకులారా, మీరు ఎన్నిసార్లు అబద్ధాలు ఆడినా అవి నిజాలు కావు, అవి నిజాలు కాలేవు. గత 10 సంవత్సరాలు మీరు చేసిన మోసాలు తెలంగాణ రాష్ట్ర ప్రజలు మర్చిపోలేదు.
అహంకారంతో, అధికార మదంతో 2014 నుంచి 2023 వరకు బీఆర్ఎస్ నాయకులు తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని అష్ట కష్టాలు పెట్టి, ఇబ్బందులు పెట్టి, రైతుల సంఖ్యలు చేసి, అమరవీరుల కుటుంబాలు ఇబ్బంది పెట్టి ప్రతి విషయాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలు మర్చిపోలేరు. అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు ఆడుతున్న హరీష్ రావు, కేటీఆర్ గారు మీలాంటి దుర్మార్గాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలు ముందే గమనించారు. ఇది చూడొచ్చు మీరు, ఒక రాష్ట్ర మంత్రిగా ఉన్నారు శ్రీరావు గారు, ఆయన దగ్గరికి వెళ్ళి ఏదో మాట్లాడుతుంటే ఆ వీడియోని తీసుకొని సోషల్ మీడియాలో కాంగ్రెస్ పార్టీ మంత్రివర్గులకు కాంగ్రెస్ పార్టీ అర్థం కావాలని చెప్పి అపర మేధావి, కాలజ్ఞానులు, శాస్త్రవేత్త, ఆర్థికవేత్త, నోబెల్ శాంతి బహుమతి గ్రహీత హరీష్ రావు గారు అర్థం చేయించారు. దీనికన్నా సొల్లు ఉందా? ఈ విజ్ఞాని వచ్చి అసెంబ్లీలో కూర్చొని అర్థం కాని విషయాన్ని అర్థం చేస్తున్నట. దీనికన్నా బట్టవాయి మాట ఉందా? ఇంకన్నా ఇంత దుర్మార్గమా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి పనులు చూసి ఓర్వలేక ఈ సిరిసిల్ల, ఈ సిద్దిపేట దొంగలు ఇద్దరు, సిరిసిల్ల సిద్దిపేట దొంగలు ఈ శాసనసభ్యులు ఇద్దరు అటు చేరుకొని చెప్పిన ప్రతి మాటని, అబద్ధమైన ప్రతి మాటని నిజం చేయాలని వారి ఒకటి తపన, వారి యొక్క కుట్రలు సాక్షాత్ మనకు కనబడతా ఉన్నాయి. మీ బతుకులు అసలే మీవి ఎన్నిసార్లు మాట్లాడినా కూడా తెలంగాణ ప్రజల్ని మోసం చేసింది మీరు, తెలంగాణ అమరుల కుటుంబాన్ని ఇబ్బంది పెట్టింది మీరు, తెలంగాణ అమరుల ఆత్మ ఘోషించేలా చేసింది మీరు. 2023లో గఫలత్గా గెలిచారు సిరిసిల్ల శాసనసభ్యులు, సిద్దిపేట శాసనసభ్యులు. వచ్చే ఎన్నికల్లో వీరిద్దరు మాజీలు అవుతారు. ఈ S1, ఈ S2, ఈ సిరిసిల్ల, ఈ సిద్దిపేట శాసనసభ్యులు 2023లో గఫలత్గా గెలిచిర్రు. వచ్చే ఎన్నికల్లో వీరు మాజీలు కావడం ఖాయం.